Rahul Gandhi విదేశీ డిఫెన్స్ లాబీ కోసం పనిచేస్తున్నారా? పాకిస్తాన్ భారత్ మధ్య ఉద్రిక్తతల్లో భారత యుద్ధ విమానాలకు నష్టం జరగకపోయినా ఎన్ని విమానాలు కోల్పోయామో చెప్పమని పదే పదే ప్రశ్నించడం వెనుక కారణమేంటి? అమెరికా, చైనా డిఫెన్స్ లాబీల కోసమే ఆర్మీని ఇప్పుడు ప్రూఫ్స్ అడుగుతున్నారా అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్కు సంబంధించి ప్రూఫ్స్ కావాలట. ఈ ప్రశ్న అడిగింది ఎవరో గల్లీ లీడర్ కాదు, దేశ విపక్ష నాయకుడు rahul gandhiని. ఆధారాలు అడగడం మొదలుపెట్టారు. ఆపరేషన్ సింధూర్లో మనం ఎన్ని యుద్ధ విమానాలు కోల్పోయామో చెప్పాలంటూ విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ని అడిగారు rahul gandhi. ఓ వార్తా సంస్థతో మాట్లాడిన వీడియోను తప్పుడు అర్థం వచ్చే విధంగా కొద్ది మొత్తం కట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. తాము పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేస్తామని పాకిస్తాన్కి ముందే చెప్పినట్లు ఆ వీడియోలో ఉంది. అయితే ఈ బైట్ పూర్తిగా చెక్ చేసిన తర్వాత దాని అర్థం మరోలా ఉంది. పాకిస్తాన్ పదే పదే ఉగ్రవాద దాడులకు పాల్పడుతోంది కాబట్టి ఆ దేశంలో ఉన్న ఉగ్ర స్థావరాలను తాము ధ్వంసం చేయడం ఖాయమని పాకిస్తాన్కి సరైన సమాధానం ఇచ్చామన్నారు జయశంకర్. కానీ దీన్ని rahul gandhi వక్రీకరించారు. ఆపరేషన్ సింధూర్కు ముందు ఇలా పాకిస్తాన్కి చెప్పడం గూఢాచార్యమని వింత వాదనకు తెరపైకి తీసుకొచ్చారు. దాడుల గురించి శత్రు దేశానికి ముందే చెప్పడం ఏంటి? ఇలా చేయడం వల్ల జయశంకర్ గూఢాచార్యానికి పాల్పడ్డారని విమర్శించారు rahul gandhi. ఆయన వ్యాఖ్యలను rahul gandhi వక్రీకరించారని ప్రభుత్వ రంగ సంస్థ పిఐబి ఫ్యాక్ట్ చెక్ సైతం ధృవీకరించింది. అయితే విషయం ఎలా ఉన్నా కూడా rahul gandhi operation sindoorకు సంబంధించి ఆధారాలను అడిగారు. జయశంకర్ పాకిస్తాన్కి ఒప్పందించడం వల్ల మన దేశం కోల్పోయిన యుద్ధ విమానాల సంఖ్య చెప్పాలన్నారు. మనం ఎన్ని విమానాలను పంపాం, వాటిలో పాకిస్తాన్ ఎన్నిటిని కూల్చివేసిందో చెప్పాలన్నారు. ప్రభుత్వం దాచిపెడుతోందంటే ఏదో అనుమానం కలుగుతోందని విమర్శించారు. అయితే ఈ విషయంపై ఇంతకు ముందే భారత ఆర్మీ క్లారిటీ ఇచ్చింది. operation sindoor సమయంలో భారత ఆర్మీ నిర్వహించిన ప్రెస్ మీట్లో ఉగ్ర స్థావరాలపై చేసిన దాడుల్లో భారత్కి ఎటువంటి నష్టము కలగలేదని వెల్లడించారు. తాము పంపిన యుద్ధ విమానాలన్నీ తిరిగి క్షేమంగా వచ్చాయన్నారు. మన పైలట్లు సైతం సురక్షితంగా తిరిగొచ్చారని వెల్లడించారు. ఈ వార్త rahul gandhiకి తెలుసో లేక ఆర్మీపై నమ్మకం లేకనో తెలియదు, కానీ మన సైనిక శక్తి సామర్థ్యాలను ప్రశ్నిస్తున్నారు. యుద్ధ విమానాల లెక్కేంటో చెప్పాలని ప్రశ్నిస్తున్నారు. rahul gandhi ఈ ప్రశ్నలు సంధించడానికి విదేశీ కుట్ర ఉందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ భారీగా దెబ్బతింది. మన దేశం ఆర్మీ దెబ్బకు ఉగ్రవాద దేశం ఉక్కిరిబిక్కిరైంది. వాయు మార్గంలో ఉక్కుడేగలు, జల మార్గంలో ఐఎన్ఎస్ విక్రాంత్తో పాటు సరిహద్దు దగ్గర పదాతి దళం విరుచుకుపడింది. మన దేశ క్షిపణులు దాడితో పాకిస్తాన్లో అర్ధరాత్రి సూర్యుడు కనిపించినంత భీకర దాడులు జరిగాయి. ఈ దాడిలో చైనా తయారీ H Q nine air defence వ్యవస్థ, జే సెవెంటీన్ యుద్ధ విమానాలతో పాటు అమెరికాకు చెందిన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు కుప్పకూలాయి. భారత భూభాగంలో ఎగిరిన అమెరికా యుద్ధ విమానం సజీవంగా పట్టుబడింది. దానికి పెద్దగా నష్టం చేకూరలేదు. ఇప్పుడు అది మన డిఆర్డిఓ చేతిలో ఉంది. దీన్ని రివర్స్ ఇంజనీరింగ్ చేస్తే మనం యుద్ధ విమానాన్ని తయారు చేయొచ్చు.
చైనా తయారీ యుద్ధ విమానాలన్నీ ఇలా కాపీ చేసినవే. మనము రివర్స్ ఇంజనీరింగ్ చేస్తే గనక ఇప్పటి వరకు మన వద్ద లేని యుద్ధ విమానాల ఇంజన్లను మనమే తయారు చేసుకోవచ్చు. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త వాతావరణం ప్రపంచ డిఫెన్స్ లాబీలకు భారీ నష్టాన్ని చేకూర్చింది. ముఖ్యంగా అమెరికా డిఫెన్స్ లాబీకి ఇది నిద్ర పట్టనివ్వడం లేదు. భారత్ ఉపయోగించే ఫ్రాన్స్ తయారీ రఫేల్ యుద్ధ విమానంతో పాటు మన డిఫెన్స్ వ్యవస్థ ముందు అమెరికా, చైనా సైతం దిగదుడిపే అని అర్థమైంది. దీనివల్ల ప్రపంచ దేశాలన్నీ ఎఫ్ సిక్స్టీన్, జే సెవెంటీన్ యుద్ధ విమానాల వైపు తొంగి చూడటం మానేశాయి. అంతేకాకుండా మన దేశం గనుక రివర్స్ ఇంజనీరింగ్ చేసి ఇంజిన్ని తయారు చేస్తే తేజస్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసేందుకు ప్రపంచ దేశాలు రెడీగా ఉన్నాయి. దీనివల్ల ప్రపంచ డిఫెన్స్ లాబీకి నిద్ర పట్టడం లేదు. ఈ డిఫెన్స్ లాబీల కోసమే rahul gandhi ఇప్పుడు మన ఆర్మీని ప్రశ్నిస్తున్నారా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. ఇందుకు కొన్ని కారణాలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఇరు దేశాల మధ్య జరిగిన యుద్ధంలో పాకిస్తాన్ ప్రయోగించిన టర్కీ తయారీ డ్రోన్లు, అమెరికా, చైనా తయారీ యుద్ధ విమానాలే కూలాయి తప్ప భారత్కి సంబంధించిన యుద్ధ విమానాలు కూలినట్టు ఎక్కడా తేలలేదు. భారత యుద్ధ విమానాలన్నీ సేఫ్గా ఉన్నాయి. కానీ ఇలా జరిగితే అమెరికా డిఫెన్స్ లాబీకి పెద్ద నష్టం చేకూరుతుంది. అందుకే operation sindoor మొదలైనప్పుడు రాత్రి మన యుద్ధ విమానాలన్నీ సురక్షితంగా తిరిగి వచ్చినా కొన్ని విదేశీ పత్రికలు తప్పుడు ప్రచారం చేశాయి. రాత్రి చేసిన దాడిలో భారీ యుద్ధ విమానాలు కుప్పకూలాయంటూ రైటర్స్, ఆల్ జజీరా పత్రికలు తప్పుడు ప్రచారం చేశాయి. అయితే దీనికి ఆదిలోనే బ్రేక్ పడింది. భారత యుద్ధ విమానాలు కూలినట్లు ఎక్కడా ఆధారాలు లభించలేదు. తమ దేశంలో కూలి ఉంటే వాటికి సంబంధించిన ఫోటోలు కూడా పాక్ బయటపెట్టలేకపోయింది. దీంతో వీరి విష ప్రచారం సాగలేదు. అందుకే ఇప్పుడు ఏకంగా rahul gandhiనే రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. దీనిపై ఇప్పటికే భారత ఆర్మీ క్లారిటీ ఇచ్చినా లేనిపోని అనుమానాలు రేకెత్తించేలా ట్వీట్లు చేస్తున్నారు. భారత్ ఏదో దాచిపెడుతోందని, మన యుద్ధ విమానాలు కూలిపోయాయని ప్రపంచానికి అనుమానం వచ్చేలా ఈ ట్వీట్లు ఉన్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. rahul gandhi ఇలా విదేశాలకు అనుకూల ప్రచారం చేయడం ఇదేమీ తొలిసారి కాదు. భారత ప్రభుత్వం రఫేల్ ఎస్ ఫోర్ హండ్రెడ్లను కొనుగోలు చేసేటప్పుడు rahul gandhi ఇలానే ప్రశ్నించారు. రఫేల్ డీల్ని క్యాన్సిల్ చేసేందుకు సుప్రీంకోర్టు గడప సైతం ఎక్కారు. కానీ అది సఫలీకృతం అవ్వలేదు. సుప్రీంకోర్టు సైతం ఈ పిటిషన్లను కొట్టివేసింది. అయినా rahul gandhi వెనక్కి తగ్గడం లేదు. కావాలని అనుమానాలను రేకెత్తించే ప్రయత్నాలు చేస్తున్నారంటున్నారు విశ్లేషకులు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ మన ఛానల్ సబ్స్క్రిప్షన్ అయితే పెరగట్లేదు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice యొక్క బలాన్ని, కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే వీలైనంతగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా సనాతన ధర్మం, దేశ హితానికి సంబంధించిన కంటెంట్ మాత్రమే మన ఛానల్లో ఉంటుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చాలామంది ఏంటి రోజు ఇలా అడుక్కుంటున్నావన్నా కూడా ప్రస్తుతం మన ఛానల్ ఉన్న పరిస్థితి అండి, రైట్ వాయిస్ వినిపించే సమయంలో ఎవ్వరూ సహాయం చేయరు, చూస్తున్న మీరు తప్ప. మీరు చేసే ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి చాలా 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 యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.